నలభై రెండు వెళ్ళిపోతాం, నలభై రెండు వెళ్ళిపోతాం సార్.
కాంక్రీట్ ఎక్కడికి వస్తున్నారు?
అన్ని బూతులు, అన్ని బూతులు.
Twenty feets gap
స్కూల్కి హెచ్ఎం లేదు సార్, సైదాపురం ఎంఈఓ ఫ్రెండ్స్ వస్తున్నారు.
వస్తారు, చేస్తారు, వస్తారు.
కార్నర్లో ఆ కార్నర్లో క్రికెట్
కొద్దిగా
తీసావా?
అయిపోయింది. నువ్వు ఇంటికి
అన్నా ఇక్కడే ఉన్నా,
కొంచెం ముందు.
అక్కడ లేరా?
అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు. అందరిని బయట
అప్లోడింగ్ అప్లోడింగ్ ఎవరు? అప్లోడ్ లక్కీ పైకి లేపు.
Upload order.
ఏం పెడతాడా చెప్పాక.
పిల్లలకి ఇస్తావా?
తీసేలే. చూసావా? అయిపోయింది.
ఏం చేస్తున్నాను
నువ్వు ఆ ఇంటికాడికి.
అండి? ఈ నెల రెండవ తేదీ నుంచి ముప్పై రోజులు రాష్ట్రంలోని అన్ని కాన్స్టిట్యున్సీలో, అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో, వార్డులలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి గత వన్ ఇయర్ ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం వివరించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా తెలుగుదేశం ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి ఈరోజు అనేక కార్యక్రమాలు, అంటే పది పది లక్షల కోట్లు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అటువంటి వ్యవస్థని ఒక ట్రాక్లో పెడుతూ ఏదైతే పెన్షన్స్ మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారో ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అది ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బర్డెన్ సంవత్సరానికి, అంతా ఇంత కాదు. వికలాంగులకు ఆరు వేలు చేశారు, కిడ్నీ బాధితులకు పదివేలు చేశారు, ఎవరైతే బెడ్ మీద ఉండి అటెండ్ సపోర్ట్ కావాలో పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట తప్పకూడదు, ఎలక్షన్స్ ముందు ఏం చెప్పామో చేయాలని. మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, అది కూడా మాట తప్పకూడదు. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామనే కార్యక్రమం మన జూన్ పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెనింగ్ రోజే పదివేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేశారు, అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి. ఇలా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి కొద్ది కొద్దిగా బయటపడుతూ, అదే సమయంలో మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని యాక్చువల్గా తూచా తప్పకుండా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం అనేది ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు. మేనిఫెస్టోలో ఏది పెట్టారు అది ఆగస్టు పదిహేను ఇస్తామని. రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నది ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేయగానే ఆ రోజే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు డేట్ కూడా ఫిక్స్ చేశారు. పీ ఫోర్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ చేతినివ్వాలని ఆ ఉద్దేశంతో ఈరోజు విఆర్ఐ స్కూల్ టేకప్ చేసాం.
అది మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు టేకప్ చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ అనే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ మూలాపేటలో స్కూల్ టేకప్ చేస్తుంది. మరొకరు ఇక్కడ ఒక గుంటబడి అంటారు, యాక్చువల్ మోడర్న్ స్కూలు, దాన్ని టేకప్ చేశారు. ఎంపీ గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ టేకప్ చేశారు. ఈ విధంగా నెల్లూరులో, నెల్లూరు టౌన్లో పీ ఫోర్ ప్రోగ్రాంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ యొక్క దా ఆ యొక్క ప్రోగ్రాంలో యాక్చువల్గా ఇవన్నీ టేకప్ చేశారు. రాబోయే రోజుల్లో అన్ని మున్సిపల్ స్కూల్స్ నెంబర్ వన్గా తయారు చేస్తాం. అదేవిధంగా పార్కులు అయితే మెజారిటీ అయిపోయినాయి. రోడ్ల వర్క్ జరుగుతుంది end to end. Drinking water ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చక్కటి ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లు తెస్తే దాన్ని ఆపేసారు, అది మొదలైంది. అది అయిపోయి ఉంటే నీళ్లు పచ్చగా రావు. నీళ్లు పచ్చగా వస్తున్నాయంటే ఆ పైపులు ఎన్ని ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం పైపులు తుప్పట్టిపోయినాయి, అవన్నీ రీప్లేస్ చేస్తున్నారు. అది కూడా త్వరలో కంప్లీట్ అవుద్ది. ఆ విధంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన అప్పులు తీరుస్తూ, ఇప్పుడు మీరు ప్రజలు కట్టే సొమ్ములతో అప్పులు తీర్చాలా, మీరు కట్టే ట్యాక్సులతో తీర్చాలా, మీరు కట్టే అన్ని యాక్చువల్గా వడ్డీలకి అసలు పోతున్నాయి. ఏది గత ప్రభుత్వం చేసినవి అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారణంతో ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొంతకాలం ఓపిక పడితే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో నూటికి నూరు రూపాయలు పూర్తి చేయడం జరుగుతుంది.
అధికారంలోకి వచ్చాక గతంలో అయితే ఎలక్షన్కి ముందు ఏదైతే సారు ఇస్తానని చెప్పారో అదే ప్రకారం ఇంతకుముందు ప్రభుత్వం మూడు వేలు రాగానే ఇస్తానని రెండు వందల యాభై రూపాయల చక్క చొప్పున వాళ్ళ ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా మూడు వేలు పూర్తి చేయలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముందు మూడు నెలలు వెయ్యి వెయ్యి కలిపి రాగానే నాలుగు వేలు ఇస్తానన్నారు. అదే ప్రకారం ఏడు వేలు ఒకేసారి ఇచ్చారు. ము ఒకటో తారీఖు చీకటితో ప్రతి అవ్వాతాతకి ప్రతి వితంతువుకి ఇంట్లో పెన్షన్ అందేటట్టు చేస్తున్నారు. ఇక పిల్లలకి నెల్లూరులో నెల్లూరులో విఆర్సి స్కూల్ అనేది ఎంతో ప్రాచీనం చెందింది. పెద్ద పెద్ద మహానుభావులంతా చదివిన స్కూలు. అలాంటి స్కూలు మూతబడి ఉంటే అదే స్కూల్లో చదివి నా నెల్లూరుకి ఏదో ఒకటి చేయాలనే దృఢ సంకల్పంతో మన పొంగూరు నారాయణ గారు ఆ స్కూల్ని ఇంటర్నేషనల్ లెవెల్లో డెవలప్ చేయటం జరిగింది. అదేవిధంగా అదొకటే కాదు, చాలామందికి అక్కడ సరిపోదు కాబట్టి అక్కడ ఎవరికైతే ఏ ఏ వార్డులకు దగ్గరుంటాయో గవర్నమెంట్ పా పాఠశాలలు ఏముంటాయో అవి కూడా సారు వాళ్ళు దాన్ని కూడా డెవలప్ చేసే దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కళ్ళకి కూడా పీ ఫోర్ క్రింద ఒక్కొక్కళ్ళకి అప్పచెప్పి దాన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే ఆగస్టులో ప్రతి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించటం జరగబోతుంది. తర్వాత ప్రతి మహిళకి ఉచిత సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరిగింది. అలా సూపర్ సిక్స్లో ఏమైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా మెగా డిఎస్సి ఇచ్చారు. చదువుకున్న వాళ్ళకి త్వరలో నిరుద్యోగ భృతి ఇస్తారు. రైతులకి రైతు రైతులకు కానీ డబ్బులు ఇచ్చారు. అలాగే ఇంకా శ్రీనిధికి కూడా ఏ విధంగా చేయాలి పీ ఫోర్లో కలిపని చంద్రబాబు నాయుడు గారు తలుస్తున్నారు. ఎప్పుడైతే సూపర్ సిక్స్ ఇస్తామని హామీ ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటా వస్తున్నారు. పని పేట లేని ఈ వైసీపీ వాళ్ళు ఏదో ఒక బురద జల్లాలని చూస్తున్నారు. అందులో భాగంగానే మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఇంటింటికి నలభై తొమ్మిదో డివిజన్లో నలభై మూడో బూతుల్లోకి రావటం జరుగుతుంది. అన్నీ కానీ ప్రతి ఒక్కటి కష్టాల్లో ఉన్నా కానీ రాష్ట్రాన్ని సంపాదించే వనరులు సమకూరుస్తూ తర్వాత మన రాజధానిని డెవలప్ చేస్తూ అన్నీ కానీ సూపర్ సిక్స్ నెరవేరుస్తున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, మా పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు మా నెల్లూరు ప్రజలందరి తరఫున తెలుపుకుంటున్నాను.